నమస్తే అండి. అమెరికాలో ఫెడరల్ గవర్నమెంట్‌ని ఓపెన్ చేస్తున్నారు. చేయబోతున్నారు. ఈ వారమే జరుగుతుంది. పోయిన వారం ఎన్నికల వారం అది. నవంబర్ 4న ఎన్నికలు జరిగాయి. ఆ తర్వాత 4, 5 వీడియోలు పెట్టాను. ఆ 4, 5 వీడియోలలో నేను చెప్పాను. ఇది చాలా బోల్డ్ ప్రెడిక్షన్ చేశాను. ఈ వారాంతానికల్లా ఫెడరల్ గవర్నమెంట్ షట్‌డౌన్‌కి ఒక పరిష్కారం వస్తుంది అన్నాను. అలాగే వచ్చింది. ఆ పరిష్కారం అయితే వచ్చింది కానీ నేను అనుకున్న రీతిలో రాలేదు. ఇప్పుడు ట్రంప్‌ని వ్యతిరేకించే వాళ్ళు చాలామంది అది మిన్ను విరిగి మీద పడిపోతుంది, అంటే స్కై is falling అన్న భావన వ్యక్తపరిచారు. ఆ భావన అయితే నాలో లేదు. I disagree. దాని గురించే ఈ వీడియో. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి ఇప్పుడు, ఈ ఛానల్కి సంబంధించింది. ఒక 3 నెలల క్రితం ఎక్కువగా ఇండియాలో చూసేవారండి. ఎక్కువ మంది ఇండియా నుంచి చూస్తున్నారు ఈ ఛానల్. అంటే దాదాపు 65 నుంచి 70% ఇండియా నుంచి ఎక్కువ చూశారు. ఇటీవల ఏమైందంటే సబ్స్క్రైబర్స్ బాగా పెరిగారు. ఈ 3 నెలల క్రితానికి ఇప్పటికి దాదాపు 2,500 మంది దాకా పెరిగారు. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ చూస్తున్న వారి సంగతి చెప్తున్నాను. 50 అంటే ఇండియా అమెరికా ఒక గుంపుగా తీసుకుంటే అందులో 50% అమెరికా నుంచి చూస్తున్నారు, 50% ఇండియా నుంచి చూస్తున్నారు. అంటే మిగతా దేశాల నుంచి చూస్తున్నారు కానీ అది చాలా తక్కువ పర్సంటేజ్ వైజ్. నా ఉద్దేశంలో ఏంటంటే అమెరికాలో ఉన్న వాళ్ళకి ఇక్కడ నేపథ్యం చాలా వరకు అర్థమవుతుంది, ఇండియాలో ఉన్న వాళ్ళకి అర్థం కాదు. అందుకని ఎక్కువగా విడమరిచి చెప్తాను. ఇప్పుడు మీరు అమెరికా నుంచి చూస్తుంటే కొంచెం ఓపిక పట్టండి ఆ విషయంలో. నేను ఇండియాలో ఉన్న వాళ్ళకి అర్థం కాదన్న విషయంలో కొంచెం విడమరిచి చెప్తాను. ఫెడరల్ గవర్నమెంట్ షట్ డౌన్ ఎప్పుడు ఏమవుతుందంటే సెప్టెంబర్ 30వ తారీఖున ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. కొత్త సంవత్సరం అక్టోబర్ 1వ తారీఖున మొదలవుతుంది. సెప్టెంబర్ 30 లోపు ఒక బిల్లు ఆమోదం లేకపోతే గవర్నమెంట్ షట్ డౌన్ అయిపోతుంది. అది ఆ నేపథ్యంలో అంటే అక్టోబర్ 1 నుంచి ఈ రోజుకి ఎన్ని రోజులు, 41 రోజులు ఇప్పటికి, మేబీ 42 రోజులేమో. ఇది పెద్ద రికార్డు. 42 రోజుల పాటు ఫెడరల్ గవర్నమెంట్ షట్ డౌన్ అయ్యి ఉంది. ఈ షట్ డౌన్ అవటం వల్ల వచ్చిన పర్యవసానాలు ఏంటి? ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఇప్పుడు చాలా మందికి మీరు ఫెడరల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీ are federal government మీద ఆధారపడే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నా కానీ డైరెక్ట్ ఇంపాక్ట్ అది. ఇది సెకండరీ ఇంపాక్ట్ ఎయిర్లైన్స్. ఇలాంటి ఎన్నో రకాలుగా అమెరికాలో జీవనం మీద ఈ ఫెడరల్ షట్ డౌన్ ఉంది, ప్రభావం ఉంది. అంటే జీవనం అయితే స్తంభించలేదు ఇప్పటివరకు. బై the way, ఈ ఫెడరల్ గవర్నమెంట్ 2018లో ఇంతకుముందు రికార్డు 35 రోజులు. రేగన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఒక 3 రోజులు మూసేశారు గవర్నమెంట్. అప్పుడే గగ్గోలు పెట్టారు దానికి, 3 రోజులు గవర్నమెంట్ మూసేసిన దానికి. ఇప్పుడు 42 రోజులు అండ్ కౌంటింగ్ కదా. Anyway, this is all because of one person, one person only, that's Donald Trump. అతని మాటని జవదాటని రిపబ్లికన్ పార్టీ వాళ్ళ వల్ల జరుగుతుంది ఇది. సరే, మీరు ఇది డెమోక్రాట్స్ వల్ల అయింది అది అనుకుంటే మీ కర్మ, మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు. సరే, మీరు నమ్మండి, అలాగే నమ్ముకోండి. There is nothing I can do, but thanks for watching anyway. ఇప్పుడు ఎయిర్లైన్స్ డిలే సంగతి చెప్పాను కదా, ఎందుకు డిలే అవుతున్నాయి? చాలా కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన కారణం ఏంటంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ అందరూ ఫెడరల్ ఎంప్లాయీస్. వాళ్ళందరికీ జీతాలు 2 జీతాలు, అంటే ఎవ్రీ 2 వీక్స్ వచ్చే పేలు రాలేదు. 2, they miss 2 pay checks already. అది వాళ్ళు they're calling in sick and they're not coming. వాళ్ళు ఎసెన్షియల్ ఎంప్లాయీస్ అనమాట. ఎసెన్షియల్ ఎంప్లాయీస్ అంటే వాళ్ళు రావాల్సిందే, వాళ్ళకి జీతం ఇవ్వకపోయినా కానీ రావాల్సిందే. ఇక్కడ ఒక సైడ్ అండ్ ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే, నిన్న ఇలా those who are calling sick, federal air traffic controllers ఉన్నారు చూసారా, వాళ్ళ మీద విరుచుకుపడ్డాడు. మీరు మీ డ్యూటీ మీరు చేయట్లేదు, హట్ హ్యాండ్ హూమ్, మేము మీ అంతు చూస్తాను, యా పగ ప్రతీకారం తప్ప మా వాడికి ఇంకేం తెలియదు. డ్యూటీకి వచ్చే వాళ్ళకి మాత్రం 10,000 బోనస్ ఇస్తాను ఇట్లా చెప్పాడు రాజుగారు. అంతా ఆయన ఇష్టమే. సో ఎనీవే, ఇది that was the main reason. Enough air traffic controllers లేరు, అందుకని ఫ్లైట్స్ తగ్గిస్తున్నారు. ఫ్లైట్స్ తగ్గిస్తుంటే అదంతా సిస్టమిక్ డిలేస్ అవుతున్నాయి. గంటలు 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 ఎయిర్పోర్ట్లలో సఫర్ అవుతున్నారు ప్రజలు. సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ పైలట్ ఒకడు ఆ frustration from the airline operation side నుంచి ఇలా చెప్పాడు.
I don't really care what your political persuasion is, but you should really call your senator. Because I'll tell you, this is costing the airlines millions of dollars. And just think of 30 airplanes with one engine running, and it's going to take us at least 90 minutes to take off. So it's frustrating. It's really frustrating for me. Because right now it's going to cost about 2 hours of our lives on the ground before we even take off, spend all that gas, all that money, and it just rolls into the rest of the system. So right now we're at a 4% reduction in flight capacity. Next week we go to 10. Last night I had a 6-hour delay in Houston, and the weather was perfect. It's because the air traffic controllers aren't getting paid. So if the
విన్నారు కదా పైలట్ చెప్పింది, అది ఏ ఎయిర్పోర్టో తెలియదు, ఆ వీడియో వైరల్ అయింది. తను చెప్పింది ఏంటి, wherever he is 30 airplanes are waiting to take off with one engine running. ఎందుకంటే you cannot just start and take away, నీకు క్లియరెన్స్ రాగానే కార్ స్టార్ట్ చేసి వెళ్ళినట్టు కాదు అది. So they are waiting for their turn. అది 90 నిమిషాల నుంచి రెండు గంటల పాటు అక్కడ టార్మాక్ మీద అలా they have to stay there, right? So అదొక ప్రాబ్లం, ఎక్సెస్ ఫ్యూల్ కన్సంప్షన్ అదొకటి. Because of air traffic controllers not available, airlines were forced to cut down their flights by 4%. This happened last week. ఈ వారం అయితే 10% ఫ్లైట్స్ అన్ని కట్ చేశారు. ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కి ప్రయారిటీ ఇచ్చి వదులుతున్నారు. So this is one aspect of life that is impacted. మా నైబర్స్ ఉన్నారు, some of them are not getting paid. One of my family members is not getting paid. My son who lives in the West Coast, he cannot come for Thanksgiving because, well, we don't want him to come. We miss him, but we don't want him to come because we don't want him to suffer sitting on a tarmac somewhere for 6 hours. ఇలా చాలా మంది జీవితాల్లో డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఎఫెక్ట్ అయింది. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ రిపబ్లికన్స్, ప్రెసిడెంట్ రిపబ్లికనే, హౌస్లో రిపబ్లికన్, సెనెట్లో రిపబ్లికన్సే. మరి అలాంటిది డెమోక్రాట్స్ ఎందుకు బ్లేమ్ చేస్తున్నారంటే, సెనెట్లో ఒక పార్లమెంటరీ ప్రొసీజర్ ఉంది. దాన్ని ఏమంటారంటే క్లోషర్ అంటారు. ఏదైనా డబ్బుకు సంబంధించిన బిల్లు ఏదైనా ముందుకు వెళ్ళాలి అంటే 60 మంది సెనేటర్లు ఒప్పుకోవాలి దానికి. దానికి ఓటు వేయటం ఎలా ఓటు వేసేది అనేది తర్వాత, ఆ ఓటు వరకు వెళ్ళటం కోసం అది ముందుకు వెళ్ళటానికి ప్రొసీజర్. అదే ఫిలిబస్టర్ని చేస్తాము అని, ఫిలిబస్టర్ చేయకుండా ఆపటం కోసం దాన్ని క్లోషర్ అంటారు. దానికి 60 ఓట్లు రాలేదు వాళ్ళకి. ఒక 8 మంది డెమోక్రాట్స్ వేస్తే వస్తారు. ఆల్రెడీ ఒక ముగ్గురు డెమోక్రాట్స్ అటు పక్క వేశారు ఇంతకుముందు. ఇంకొక ఐదుగురు డెమోక్రాట్స్ అటు వెళ్తే వాళ్ళకి కావాల్సింది వస్తుంది, బిల్లు ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ తిరిగి ఓపెన్ చేయడానికి ఐదుగురు డెమోక్రాట్లు ఒప్పుకున్నారు. అంటే ఐదుగురు, 5 మోర్. ఇప్పుడు మీరు వార్తల్లో చూస్తే 8 మంది కేవ్డ్ అని చెప్తారు. కేవ్డ్ అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. ఉదయం లేవగానే నాకు కామెడీ షోస్ చూడటం అలవాటు. సో నేను ఈరోజు ఉదయం లేచి నిద్ర లేచిన వెంటనే నేను కామెడీ షోస్ బ్రౌజ్ చేస్తుంటే నా యూట్యూబ్ ఫీడ్లో ఇది ఉంది. నేను ఎక్కువ అన్ని యూట్యూబ్లోనే చూస్తానులేండి, రికార్డ్ చేసుకుని నా టీవీలో పెట్టుకుని చూడను. యూట్యూబ్లో నా కంప్యూటర్ దగ్గర చూస్తాను. ఇక్కడ Jon Stewart is somebody I admire a lot. ముఖ్యంగా నేను మోహన్ మురళి గాన్ లహరి చేసినప్పుడు అతని ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది నా the way I interacted with people or the way I approach everything. ఇప్పుడు కూడా అతని ఇన్ఫ్లుయెన్స్ నా మీద చాలా ఉంది. తను అనేది Democrats world class collapse. Jon Stewart అనేది ఏంటంటే can't effing believe Democrats caved on the shutdown. So this is the widespread sentiment among those who agree with me on most of the things, or those who I agree with most of the time. Rachel Maddow. Actually, Rachel Maddow used to listen to her when she was on radio, but I don't like her as much. చెప్పింది చెప్పి చెప్పింది చెప్పి సావగొడుతుంది. Democrats snatch defeat from the jaws of victory. Bernie Sanders is against this. చాలా మంది Democratic congressmen also, they are very critical about Democrats. Needless to say, I disagree with most of these. I know what their argument is, but I think I have a different take on it. అదే మాట్లాడతాను ఇప్పుడు. Go down and then see the Dems sold out, Lincoln Square, Lincoln Project వాళ్ళు. ఇట్లా చాలా మంది they are very critical about this opening అండి, this reopening of federal government. నేను పోయిన వారం ఎన్నికల కవరేజ్ చేసినప్పుడు ఆదివారం లోపు షట్ డౌన్కి ఒక పరిష్కారం వస్తుంది అన్నాను, వచ్చింది. కానీ నేను అనుకున్నది విధంగా ఏంటంటే, ఆ పరిష్కారం రిపబ్లికన్స్ ఒప్పందానికి వస్తారు అన్న భావన వ్యక్తపరిచాను. It look completely opposite. Democrats cave అయినట్టు కనపడింది.
నేను I try to understand it. ఇప్పుడు ఒకటి రెండు సార్లు సంధి చేయాల్సిన అవసరాలు నాకు కనపడ్డాయి. నేను నా వృత్తిపరంగా నేను చేసిన, నేను ఒక సెనేటర్ని, మా షేర్డ్ గవర్నెన్స్ స్ట్రక్చర్లో రాజీ పడాల్సిన సందర్భాలు 2-3 సార్లు నాకు వచ్చాయి. నేను ఒక కమిటీ చైర్మన్గా చెప్తున్నాను. ఇలాంటివి తప్పదు, ఎందుకంటే ప్రజల శ్రేయస్సు కోసం కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు చేయాలి. నిన్న క్లోషర్ అయింది, బిల్ కొంచెం మాడిఫికేషన్స్తో సెనెట్లో వాళ్ళ ముందుకు వచ్చింది, సెనెట్ ముందుకు వచ్చింది. ఆ మాడిఫికేషన్స్ మళ్ళీ హౌస్కి తీసుకెళ్ళి హౌస్ వాళ్ళు దాన్ని ఒప్పుకుంటే ఇద్దరు కలిపి చేసిన బిల్లు ప్రెసిడెంట్ సంతకం పెడతాడు, అప్పుడు ముందుకెళ్తుంది. అప్పటి వరకు ఫెడరల్ గవర్నమెంట్ ఓపెన్ కాదు. ఈ ఐదుగురు మనసు మార్చుకుని క్లోషర్కి ఒప్పుకోవడానికి కొన్ని షరతులు పెట్టారు. ఆ షరతులు ఏంటి? SNAP benefits. ఇది గత కొద్ది రోజులుగా 2-3 వారాలుగా నడుస్తుంది కదా. ఇది పేద ప్రజలకి నెలకి ఇచ్చే $188 యావరేజ్. ఆ ఫుడ్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్ని నిలిపివేశాడు. నిలిపివేయటమే కాకుండా కోర్టుకు వెళ్ళి అది $188 ఇవ్వను, $90 ఇస్తాను, $85 ఇస్తానంటే బేరం పెడుతున్నాడు. ఒక పక్కనేమో మారలాగాలో లావిష్ పార్టీలు పెట్టుకుంటానే, ఇటు పక్క బాల్ రూమ్ కన్స్ట్రక్షన్ ఆగలేదు. సో this is, అందుకనే దీన్ని మరీ ఆంటోనెట్ ప్రభుత్వం అంటున్నారు కదా. ఇప్పుడు ఈ డెమోక్రాట్స్ చేసుకున్న ఒప్పందం ఏంటి? అవి పెంచాలని SNAP బెనిఫిట్స్. ఇప్పుడు మీరు మీ భావజాలం ఎలా ఉంటుందో నాకు తెలియదు. మీరు లిబరల్, సోషలిజం ఇలాంటి లేబుల్స్ అతికించారనుకోండి, ఆ దృక్పథంతో ఆలోచిస్తే మీరు ఏది సరిగ్గా ఆలోచించరు. అలా కాదు, ఇది సమంజసమే కాదా అనే విషయం ఆలోచించండి. లేబుల్స్ అతికించకుండా చూడండి. ఇది రాజకీయ పరంగా డస్ it make sense అన్నది ఆలోచించండి. If you are a pro poor and you want to provide more food assistance to people, అది డెమోక్రాట్స్ గెలిచినట్టే కదా ఆ విషయంలో. రెండోది, ప్రెసిడెంట్ ఏమన్నాడు, రిపబ్లికన్స్ ఏమంటున్నారు, ఈ ఫెడరల్ ఎంప్లాయీస్కి 42 రోజులుగా జీతాలు లేవు, ఆ జీతం ఇప్పుడు ఇవ్వను నేను అన్నాడు. కొందరు ఎమర్జెన్సీ వర్కర్లు వస్తున్నారు, లైక్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్, అయినా వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు. అలా వచ్చిన వాళ్ళకి ఇస్తాను కానీ రాని వాళ్ళకి ఇవ్వనని చెప్పి భీష్మించి కూర్చున్నారు వాళ్ళు. లేదు వాళ్ళందరికీ ఇవ్వాల్సిందే అని చెప్పి ఈ ఒప్పందం, కొత్త ఒప్పందం, సరే దానికే ఒప్పుకున్నారు రిపబ్లికన్స్. అంతే కదా, ఫుడ్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్స్ సెప్టెంబర్ 30వ తారీఖు వరకు పొడిగించారు. ఇప్పుడు ఏ బిల్ అయితే పాస్ కాబోతోందో ఇది ఫుల్ బిల్ కాదండి, ఫుల్ ఫిస్కల్ ఇయర్ కాదు, జనవరి 31వ తారీఖు వరకే. అంటే మళ్ళీ జనవరిలో ఈ డ్రామా మొదలన్నమాట. ఎందుకంటే he is a big baby in the White House, మళ్ళీ టాంట్రమ్ మీద వేస్తాడు. వీళ్ళు రిపబ్లికన్స్ సరే బాబు సరే బాబు నీకు కావాల్సింది ఇస్తామంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ ఫెడరల్ ఎంప్లాయీస్ 4000 మందిని ఫైర్ చేశాడు ట్రంప్, ఇదే అవకాశంగా చూసుకుని వాళ్ళందరినీ తిరిగి హైర్ చేయమని చెప్పి అడిగారు డెమోక్రాట్స్, దానికి ఒప్పుకున్నారు.
కొన్ని స్పెసిఫిక్ ప్రోగ్రామ్ ఫండ్స్కి రిస్టోర్ చేయడానికి ఒప్పుకున్నారు. అంటే ఇప్పుడు ఒప్పుకుంటానికి ఒప్పుకున్న తర్వాత మళ్ళీ మేము పే చేయం పో అన్నా కానీ అంటాడు. So there is nothing guaranteed with this guy. But ఆ ఒప్పందాలకైతే వచ్చారు. ఇంకొక విషయంలో ఒక ఒప్పందానికి రాలేదు, కానీ ఒప్పందానికి డిసెంబర్ లోపు వస్తామన్నది ఏంటంటే అఫోర్డబుల్ కేర్ యాక్ట్. అంటే అసలు మెయిన్ హోల్డ్ అవుటే అది వాళ్ళకి ఇప్పుడు దాకా. ఒబామా కేర్ని దానికి రావాల్సిన సబ్సిడీలు కనీసం వచ్చే సంవత్సరం చివరి వరకు, అంటే December 31 2026 వరకు ఉంచాల్సిందే అని చెప్పి భీష్మించుకున్నారు మొన్నటి దాకా డెమోక్రాట్స్. ఆ విషయంలో వాళ్ళు కేవ్ అయ్యారు, అదే ప్రస్ఫుటంగా చూపెడుతున్నారు. దానికి రిపబ్లికన్ సెనెట్ లీడర్ థూన్ వాళ్ళకి ఇచ్చిన ప్రామిస్, డెమోక్రాట్ సెనేటర్స్కి ఈ 5 ఓట్ల కోసం ఇచ్చిన ప్రామిస్ ఏంటంటే, మీరు చెప్పిన అంశం పరిశీలిస్తాము, డిసెంబర్లో ఒక ఓటు తీసుకొస్తాము అన్నాడు. అంతే. సెనెట్లో ఓటు వస్తే కాంగ్రెస్లో హౌస్లో అది ఓటుకు వస్తుందని లేదు. సో అక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. There is no guarantee ఈ ఒబామా కేర్ అంశం పాస్ అవుతుంది అన్న విషయం లేదు. ఇప్పుడు ఈ ఒప్పందం సారాంశం ఏంటంటే, రిపబ్లికన్స్ ఎంతగా పుష్ చేశారో చూసారా. అది క్లీన్ బిల్ అంటే పోయిన సంవత్సరం ప్రకారమే ఈ సంవత్సరం చేస్తాం, దానికి మంతే మేము కిందకి దిగిరామన్నారు. చాలా విషయాల్లో దిగొచ్చారు. ఒక్క మిగతా విషయాల్లో ఓకే, దాని సంగతి తర్వాత ఆలోచిద్దాం, దాని సంగతి తర్వాత, ఇది అఫోర్డబుల్ కేర్ లాంటిదాన్ని తర్వాత ఆలోచిద్దాం అన్నారు. ఇప్పుడు ఈ క్లోషర్కు ఓటేసిన 8 మంది డెమోక్రాటిక్ సెనేటర్ల మీద విరుచుకుపడుతున్నారు అందరూ వార్తల్లో, ముఖ్యంగా యాంటీ ట్రంప్ ప్రజలు. నా ఉద్దేశంలో 8 మంది కాదు మనం ఆలోచించాల్సింది, మనసు మార్చుకున్నది 5గురే. ఎందుకంటే ముగ్గురు ఆల్రెడీ వాళ్ళ వైపున ఓటేశారు. ఇప్పుడు మనసు మార్చుకుంది ఈ 5గురు మనసు మార్చుకోవడం వల్ల ఒరిగింది ఏంటి? రిపబ్లికన్స్ దిగొచ్చారు, సెనెట్లోనూ దిగొచ్చారు, కాంగ్రెస్లోనూ దిగొచ్చారు, తద్వారా ట్రంప్ కూడా దిగొచ్చాడు. అస్సలు గెలవలేదు అనేది మాత్రం అందుకనే నేను ఒప్పుకోను ఇక్కడ. సరే, ఈ 5గురు సెనేటర్లు మనసు మార్చుకున్నారు కదా, ఎందుకు మార్చుకున్నారు? ఒక దాంట్లో వాళ్ళకు ఒక పథకం ఉంది. ఏంటి? వచ్చే సంవత్సరం తిరిగి ఎన్నికల్లో నిలబడే వాళ్ళు మాత్రం అలా మార్చలేదు ఓటు. కనీసం 2 ఏళ్ళు ఉందనుకున్న వాళ్ళే చేశారు. మా రాష్ట్రంలో సెనేటర్ టిమ్ కేన్ కూడా చేశాడు. ఇంతకుముందు హిలరీ క్లింటన్కి వైస్ ప్రెసిడెంట్గా నిలబడ్డ అతను టిమ్ కేన్, అతను కూడా మనసు మార్చుకున్నాడు. సో ఎందుకు మనసు మార్చుకున్నారో ఒక ఉదాహరణ చెప్తాను. నెవాడాలో ఎక్కువగా రాబడి వచ్చే నగరం ఎక్కడ ఉంది? Las Vegas. Loss వేగస్కి రాబడి ఎలా వస్తుంది? టూరిస్టులు, కెసినోస్. అక్కడికి ఎలా వెళ్తారు? ఫ్లై అయ్యి వెళ్తారు. ఇప్పుడు ఎయిర్లైన్స్ ఇది ఇంత రకంగా అష్టదిగ్బంధంలో ఉంటే ఎలా వెళ్తారు లాస్ వేగస్? ఇప్పుడు లాస్ వేగస్లో రెవెన్యూ రాకపోతే నెవాడా రాష్ట్రం నష్టపోవడమే కదా. ఇప్పుడు నెవాడాలో ఇద్దరు డెమోక్రాటిక్ సెనేటర్స్ ఉన్నారు, ఆ ఐదుగురులో వీళ్ళిద్దరూ ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రం ఈ రకంగా ఎయిర్లైన్ షట్ డౌన్ వల్ల దెబ్బతింటంటే మీరు కొంచెం రాజీ పడాల్సిన అవసరం ఉంది కదా. అలాగే నేను అనుకుంటాను. చెప్పాను కదా, నేను చేసే బోడీ ఫ్యాకల్టీ సెనెట్లోనే ఒక 2 సార్లు నేను రాజీ పడాల్సి వచ్చింది. అలా భీష్మించి నా దారి లేకపోతే గోదారి అనే తీరు ఉంది చూసారా, అది counter productive, it doesn't work.
సరే, ఇంకొక ఆర్గ్యుమెంట్ ఏంటంటే అఫోర్డబుల్ కేర్ యాక్ట్కి రిపబ్లికన్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరు, ఒబామా కేర్ ఖతం ఇక ముందు అంటున్నారు. అవ్వచ్చు, మేబీ it will. ఇప్పుడు అదే పనిగా కూర్చుంటే ఇంకా పరిస్థితులు విషమించకపోతాయి అనేది ఇది డెమోక్రాట్స్ వాదన. ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు అఫోర్డబుల్ కేర్ యాక్ట్ ఖతం అయిపోతే అవుతుందేమో మరి నాకు తెలియదు. కాకపోతే మొన్న ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత రిపబ్లికన్స్ అంత మూర్ఖులు కాదు, దాన్ని ఖతం చేయనీరు అని నేను అనుకుంటున్నాను. But I could be wrong. ఒకవేళ అది ఖతం అయిపోయింది అనుకోండి, నేను ఒక్కటి మాత్రం చెప్తా, రిపబ్లికన్ పార్టీ ఖతమే. అఫోర్డబుల్ కేర్ యాక్ట్ని కానీ డిస్మాంటిల్ చేసినా, సబ్సిడీస్ ఎత్తేసినా, ఎందుకు ఖేల్ ఖతం అంటున్నాను, ముఖ్యంగా రిపబ్లికన్స్కి అంటున్నాను అంటే దాని ఇంపాక్ట్ ఇంత అంతా ఉండదండి. చాలా మంది ఏం చేస్తారంటే they cannot afford health care premiums, they will go without any health insurance. అది సిస్టమిక్గా విపరీతంగా ఎఫెక్ట్ అవుతుంది. ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే the only place they can go to is emergency room. అది సిస్టమిక్ ప్రాబ్లం. రెండోది, it is a matter of dignity. ఇప్పుడు కవరేజ్ ఎంత తక్కువ ఉన్నా కానీ ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది అంటే ఒక రకమైన భరోసాతో ఉంటారు ప్రజలు. It effects. ఇప్పుడు ఫుడ్ ఇన్సెక్యూరిటీ అనేది అంటే తినటానికి సరిపడా తిండి లేకపోవడం food insecurity, that messes up your brain, ఆ ఇన్సెక్యూరిటీ. అలాగే ఈ హెల్త్ కేర్ లేకపోతే అదొక రకమైన insecurity, it messes up your brain, that becomes a mental health issue. So that will come back to bite Republicans in the next November elections. ఇప్పుడు నెక్స్ట్ నవంబర్ ఎలక్షన్స్ తర్వాత మెడికేడ్ కట్స్ కిక్ ఇన్ అయ్యేలాగా మొన్న the big beautiful బిల్లో పెట్టారు. అంటే వచ్చే మిడ్ టర్మ్ ఎలక్షన్స్కి, అంటే నవంబర్ 2026లో జరిగే ఎలక్షన్లు వాళ్ళకి ఎఫెక్ట్ కాకుండా ఉండేందుకు ఆ కట్స్ ఆ ఎలక్షన్ తర్వాత అయ్యేలాగా పెట్టారు. కానీ ఈ అఫోర్డబుల్ కేర్ యాక్ట్ కట్స్ అవటం వలన అది నెక్స్ట్ నవంబర్ వరకు అవసరం, ఈ జనవరిలోనే పడిపోతుంది వీళ్ళకి తడి. సో అది నేను అనేది. సో నా కంక్లూజన్ ఏంటంటేనండి, this is not that terrible, as terrible as people think it is. Could it have been better? Probably. I don't know what it is. If I were a senator from Nevada, I probably would vote for this. It's not terrible. It's not what I wanted. But Republicans came down. And don't think that this is 100% win for them also. Yeah, వాళ్ళు ప్రచారం బాగా చేయగలరు. They may claim victory or it looks like they won, but they didn't win. అదే నా అభిప్రాయం షట్ డౌన్ మీద. నమస్తే.